Hello friends, welcome to Nafsheer kitchen. ఎన్నో ప్రయోజనాలు ఉన్న మునగాకు అలాగే కరివేపాకును సింపుల్గా రెడీ చేసుకునే ఈ పౌడర్ అయితే చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసి హాఫ్ కప్పు వరకు మినప్పప్పు అయితే తీసుకున్నానండి. వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లోనే కలుపుతూ రంగు మారింది చూసారు కదా, ఈ విధంగా మంచి వాసన కూడా వస్తుందండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లార్చుకోవాలండి. ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకున్నాక అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి వన్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు ధనియాలు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేగనిచ్చాక అలాగే కారాన్ని మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోవచ్చండి. నేనైతే ఐదు ఎండుమిర్చి అనేది వేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి ప్లేట్లో. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో నూనె అనేది వేసిన అవసరం లేదండి. మునగాకు ఒక కప్పు వరకు మునగాకు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి నీళ్లు లేకుండా వేసేయాలండి. తర్వాత అలాగే గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నాను. నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు లేదు, అందుకని ఈ విధంగా తీసుకున్నాను. మీకు కనుక మీ దగ్గర కనుక ఫ్రెష్ కరివేపాకు ఉన్నట్లయితే ఫ్రెష్ కరివేపాకుతోనే చేసుకోండి. వేసిన తర్వాత ఇది కూడా బాగా మగ్గనివ్వాలండి. ఉసిరికాయ అంతా చింతపండు కూడా ఇందులో వేసేసి బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. చూసారు కదండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లార్చుకున్నాను. ముందుగా ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. అలాగే మినప్పప్పు కూడా వేసిన తర్వాత రుచికి సరిపడా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసేసి మిక్సీ పట్టేయాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ముందుగా మనం మగ్గించుకున్న మునగాకు అలాగే కరివేపాకుని కూడా ఇందులో వేసేసి ఆరు వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకొని ఇందులో వేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మనం మిక్సీ పట్టేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈరోజు చెప్పబోయే చిట్కా, ముందుగా మనము వెల్లుల్లిని వలవాలంటే చాలా కష్టమవుతుంది కదండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసి ఒక పది నిమిషాలు ఎండలో పెట్టేసి తర్వాత వలిచినట్లయితే చాలా ఈజీగా మనకు తొక్క అనేది వచ్చేస్తుందండి. ఈ వీడియో చూసినందుకు thank you.